Hi friends, welcome to Manimala vantillu. నేను మీ మణిమాల. ఈరోజు నేను మీకు చూపించబోయే స్పెషల్ రెసిపీ అరటికాయతో ఫ్రెంచ్ ఫ్రై. దీన్ని ఏ విధంగా చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను రండి. అలాగే దీని టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. నేను ఈ రెసిపీకి అయితే రెండు అరటికాయలు అయితే పచ్చివి తీసుకున్నాను. ఇవి కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ అరటికాయలు అనమాట. అరటికాయల్ని వీడియోలో చూపించిన విధంగా నీట్గా తొక్క అంతా పీల్ చేసుకోవాలి. అలాగే మనం ఆలూని ఫ్రెంచ్ ఫ్రైస్ కింద ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా అరటికాయని కూడా అదే సైజులో ముక్కల కింద కట్ చేసుకుని ఒక బౌల్లో వాటర్లో వేసుకోవాలి.
ఈ రెసిపీ ఆలూతో చేసే ఫ్రెంచ్ ఫ్రై కన్నా చాలా త్వరగా కుక్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆలు ఇష్టపడని వాళ్ళు ఒక్కసారి ఈ అరటికాయతో ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముక్కల్లోంచి వాటర్ని ఫిల్టర్ చేసి ముక్కలకి మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి సరిపడగా సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి వీడియోలో చూపించిన విధంగా ఈవెన్గా అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ వేసుకుని ఈవెన్గా అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా వీడియోస్ షేర్ చేయండి. వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని
కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనం వేసిన స్టఫ్ ముక్కలకి పట్టి మంచిగా ఫ్రై అవుతాయి. చూసారా, ఈ విధంగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. అలాగే స్టవ్ మీద కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని వీడియోలో చూపించిన విధంగా రెండు గుంట గరిటెలు ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రైలా ఆయిల్ అవసరం లేదు. చాలామంది పిల్లలకి ఆలు పెట్టడానికి ఇష్టపడరు, కొంతమందికి ఆలు తింటే పడదు. అటువంటి వారు ఈ విధంగా అరటికాయతో గనక ఫ్రెంచ్ ఫ్రైలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అటు ఇటుగా తిప్పుకుంటూ గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకుని ఆయిల్లోంచి స్ట్రైనర్ సహాయంతో ఫిల్టర్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆయిల్లోంచి తీసుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు అబ్జర్వ్ చేయదు. మీకు ఎప్పుడు ఫ్రెంచ్ ఫ్రై అరటికాయతో కావాలన్నా ఇన్స్టెంట్గా ఇలా క్విక్గా త్వరగా చాలా ఈజీగా అయిపోతుంది. రెండే నిమిషాల్లో మీరు అన్నీ రెడీ చేసుకుంటే ఒక్కసారి తప్పనిసరిగా ట్రై చేయండి. చూసారు కదా అరటికాయతో ఏ విధంగా ఫ్రెంచ్ ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకోవాలో. మీరు గనక నేను చెప్పినట్టుగా వీడియో ఎక్కడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ రెసిపీని ఫాలో అవుతే గనక మీకు పర్ఫెక్ట్ టేస్ట్తో పర్ఫెక్ట్గా వస్తుంది. వీటి టేస్ట్ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కారం కారంగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ విధంగా సాస్ వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేలా హెల్దీ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి.